ఇప్పుడే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు అధ్యక్షతన cabinet meeting అయితే ప్రారంభమైందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ విధంగా ఏపీ మంత్రివర్గ సమావేశం అయితే ప్రారంభమైతే అయిందనమాట. చంద్రబాబు గారి అధ్యక్షతన మీటింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. మంత్రివర్గ సమావేశం ప్రారంభమైంది. గీత కార్మికులకు పది శాతం మద్యం దుకాణాలు కేటాయింపుపై ఈ భేటీలో చర్చిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో మరో అరవై రెండు అన్నా క్యాంటీన్ల ఏర్పాటుపై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోబోతున్నారు. నూట పదమూడు నియోజకవర్గాల్లో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకు గతంలోనే ఆమోదం లభించింది. రాష్ట్ర స్థూల ఉత్పత్తి వృద్ధి రేటు పెంపు పైన కూడా కేబినెట్లో చర్చించే అవకాశం అయితే ఉంది. అందరికీ ఇళ్ల పథకం విధి విధానాలు జారీ కూడా ఆమోదం అయితే తెలుపుతున్నారన్నమాట. సో మొత్తంగా ప్రజెంట్ అయితే cabinet meeting అయితే స్టార్ట్ అయ్యింది. పూర్తి వివరాలు అయితే మనకి ఇంకా డిస్కస్ చేసిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత తెలుస్తాయి. మళ్ళీ cabinet meeting పూర్తయిన తర్వాత సమగ్ర వివరాలన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా వీడియో రూపాలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.